నమస్తే, నా పేరు Dandi Sharada. నేను తెలంగాణ మహిళా యూనిటీ అధ్యక్షురాలిని. Modi గారు తీసుకున్న అవినీతి రహిత సమాజం గురించి ప్రజల అభిప్రాయం అడిగి తెలుసుకుందాం. హలో, నమస్తే.
నమస్కారం.
చెప్పండి, మీ పేరేంటి, మీరేం చేస్తారు, దీని మీద మీ అభిప్రాయం చెప్పండి.
నా పేరు డాక్టర్ పోషమల్లు. నేను ఆర్ఎంపీగా చేస్తాను ఇక్కడ వెలిచాల గ్రామంలో. 1000 నోటు 500 నోటు మీద తీసుకున్న నిర్ణయం ఏదైతుందో Modi గారు చాలా అద్భుతమైనటువంటి నిర్ణయం. నల్లధనం కొరకు చాలా మంచి సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్నట్ల ఆయనకు ఆయనే సాటి. విదేశాలలో కూడా ఎంతో అభివృద్ధి చెందిన దేశం మనది. అందులో నల్లధనం కొరకు మనం ఎంతో నష్టపోతున్నాం. నల్లధనం వేల కోట్లు మునుగుతుంది. ఆ విషయం అందరికీ తెలుసు. దాని మీద ప్రజలకు కూడా స్పందిస్తారు. ఏ 4-5 రోజులు ఈ 500 1000 రూట్ల మీద చిల్లర దొరకక ఇబ్బంది పడతారు. తర్వాత ప్రతి ఒక్కరికి లాభం జరిగే విధంగా Modi గారు చేయడం జరుగుతుంది. దాని మీద మనస్ఫూర్తిగా మేము దాన్ని ఆమోదిస్తున్నాం.
Modi గారు ప్రవేశపెట్టిన పాత నోట్లు రద్దు గురించి మరి మీకు ఏమన్నా ఇబ్బంది ఉందా? తర్వాత భవిష్యత్తు ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? దాని మీద మీ అభిప్రాయం చెప్పండి.
Modi గారు ప్రవేశపెట్టిన ఈ పెద్ద నోట్ల రద్దు ద్వారా దేశ అభివృద్ధి ఎంతో ముందు పడుతుంది. ఈరోజు ఈ పెద్ద నోట్ల రద్దు ద్వారా దేశంలో ఉగ్రవాదాన్ని అణిచివేస్తుండు, నకిలీ కరెన్సీని అణిచివేస్తుండు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఒక 4-5 రకాలుగా ఈరోజు ఎలక్షన్లలో డబ్బులు పంచడం కూడా వీలు కాదు. ఈ పెద్ద నోట్ల రద్దు ద్వారా ఉగ్రవాదులకు ముఖ్య కారణం ఏంటంటే ఈ దొంగ నోట్లు. ఈ దొంగ నోట్లు పోయి ఈ పెద్ద నోట్ల ద్వారా ఆ దొంగ నోట్లు కూడా క్లోజ్ అయిపోతాయి కాబట్టి ఉగ్రవాద చర్యలు కూడా జరగకుండా ఉంటాయి. దేశ సమగ్రత బాగుపడుతుంది. దేశం కూడా ఈ నల్ల కుబేర్లు అనేది ముందుకు వచ్చి వాళ్ళు బ్యాంకులో సరెండర్ చేయడం ద్వారా దేశ ఆర్థిక వ్యవస్థ కూడా ముందు ముందు అభివృద్ధి చెందుతుందని మేము ఆకాంక్షిస్తున్నాం. మాకు కూడా ఎక్కువ ఏం లేదు, బ్యాంకులో చిల్లర దొరుకుతున్నాయి కాబట్టి మాకు కూడా ప్రజలు 100 రూపాయల నోట్లు అలా తీసుకొస్తున్నారు. కొందరు 2000 తీసుకొచ్చినా కానీ మా దగ్గర 100 రూపాయల నోట్లు మిగతా ప్రజలు తీసుకొచ్చినా మేము వారికి ఇవ్వడం జరుగుతుంది. ఒక్కోసారి 2 రోజుల తర్వాత, రోజు తర్వాత మేము వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. పేరు రాసుకొని చిల్లర ఎంత అన్నది రాసుకొని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇలాంటి కార్యక్రమం ద్వారా మాకు ఒక 10 రోజులు చిన్నగా ఇబ్బంది కలుగుతుంది కావచ్చు, కానీ ఈ పెద్ద నోట్ల రద్దు ద్వారా కానీ దేశ అభివృద్ధిలో ఇది ఎంతో ముఖ్యం కాబట్టి మేము దాన్ని ఓర్చుకుంటాం. ఎంత కష్టమైనా మేము భరిస్తాం, ప్రజలు అందరం భరిస్తాం. Modi గారు తీసుకున్న ఈ నిర్ణయం చాలా మంచిదని మేము భావిస్తున్నాం. ఈరోజు ఈ బంగారం ఈరోజు జరుగుతున్న ఈ బంగారం కూడా ఎలాంటి బాధ లేదు. నరేంద్ర Modi గారు ప్రవేశపెట్టిన ఈ బంగారం అనేది మేము ప్రతి గ్రాముకు లెక్క అడుగుతామని ఏ రోజు ఈ ఆర్థిక వ్యవస్థ ప్రతిరోజు చెప్తుంది. ప్రతి గ్రాముకు మేము లెక్క అడుగుతామని ఏ రోజు చెప్పట్లేదు. ప్రజలే భయపడుతున్నారు. కొన్ని మీడియా కూడా దుష్ప్రచారం చేస్తున్నాయని మేము భావిస్తున్నాం. ఈరోజు మీడియా పదే పదే బంగారం మీపై మీకు ప్రతి గ్రాముకు లెక్క అడుగుతారు, లెక్క అడుగుతారు, లెక్క అడుగుతారు అంటే కొంత భయభ్రాంతికి గురై వాళ్ళు కూడా ఏదో చేస్తున్నారు. కానీ వాళ్ళకి ఎలాంటి భయం కలగకుండా ఈరోజు ప్రతిపక్షాలు కానీ అధికార పక్షం కూడా బ్యాంకుల్లోకి వెళ్ళి వాళ్ళకు కావాల్సినంత సాయం చేయండి, కానీ వాళ్ళని భయపెట్టే విధంగా మాత్రం ఎలాంటి ప్రచారం చేయకండి. ప్రతిపక్షాలు కానీ అధికార పక్షాలు కానీ ప్రతి ఒక్కరూ బ్యాంకుల్లోకి వెళ్ళి ప్రజల కష్టాలు ఏంటి, వాటిని ఎలా నివారించగలుగుతాం అనేది మనం బ్యాంక్ మేనేజర్లతో కూడా మాట్లాడండి. కావాల్సిందంటే కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాసి పంపించండి. కానీ ఈరోజు అడ్డుకోవడం, పార్లమెంటును అడ్డుకోవడం ద్వారా ఎలాంటిది జరగదు. పార్లమెంటును అడ్డుకుంటే మన టైమే వేస్ట్ అయ్యి ఈరోజు ప్రతి అడ్డుకున్న నాయకుడు వాళ్ళ కాన్స్టిట్యున్సీలో చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మేము అభివృద్ధి జరగలేదు అంటే మేమే కారణం అని వాళ్ళు చెప్పుకోలేరు. నరేంద్ర Modi కారణం అని చెప్తారు, కానీ మేము అడ్డుకున్నట్లనే జరగలేదు అని ఏ నాయకుడు చెప్పుకోడు. కానీ ఇది కూడా ఆలోచించి ప్రతిపక్షాలు సహకరించండి, ప్రజలకు కూడా సహకరించండి, అధికార పక్షం సహకరించండి. ఈ బంగారం అనేది ఒక్కో వివాహితకు 500 గ్రాములు, అవివాహితకు 250 గ్రాములు, అంటే ఒక్కింట్లో కనీసం 750 గ్రాములు. ఇంట్లో ఒక ఇద్దరు వివాహితులు ఉంటే కిలో బంగారం ఉండొచ్చు. ఈరోజు సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అని ప్రతి ఒక్క ప్రతిపక్ష పార్టీ అంటుంది. ఈరోజు కైకిళ్ళు చేసుకునేవారు కానీ ఏ ఒక్క సామాన్య ప్రజలు ఇంట్లో కిలో బంగారం పెట్టుకోరు. ఈరోజు వివాహితకు 500 గ్రాముల బంగారం అన్నారు. 500 గ్రాముల బంగారం అంటే 50 తులాలు. 50 తులాలు అంటే ఒక్కో తులంకు 30,000 చొప్పున లెక్కేసుకుంటే 15 లక్షలు. 15 లక్షలు ఉన్న ఏ రైతు బంగారం కొన్నాడు? ఈరోజు ఒక 10 తులాలు కొనుక్కుంటాడు, మిగిలినది పంట మీద పెట్టుబడి పెట్టుకుంటే తనకే ఆదాయం వస్తుంది అని చూస్తాడు, కానీ బంగారం కొన్నారు. ఈరోజు ప్రతి సామాన్య ప్రజలు 50 తులాల బంగారం అంటే 30 లక్షలు. 30 లక్షలు మెడలు వేసుకుని సామాన్యుడు తిరగడు. సామాన్యులకు ఇబ్బంది లేదు, ధనికులకే ఇబ్బంది. ఈరోజు సామాన్యులకు ఇబ్బంది ఇబ్బంది అంటున్నారు. ఏ సామాన్యుని దగ్గర 50 తులాల బంగారం ఉంటుంది వివాహిత దగ్గర, అవివాహిత దగ్గర 250 అంటే ఒక్కో ఇంట్లో 750 గ్రాముల బంగారం ఏ ఇంట్లో ఉంది చెప్పండి మీరే? ఏ ఇంట్లో ఉండదు. కాబట్టి ప్రజలకు మీరు మీ వంతు సాయంగా వాళ్ళకి ఏదైనా ఒకటి ప్రోత్సహించండి, అవేర్నెస్ తీసుకురండి. దీని మీద ప్రతి ఒక్క మీడియా కూడా మేము కోరడం జరుగుతుంది.
Thank you. మీ పేరేం పేరండి?
దిలీప్ రేగూరి, రేగూరి దిలీప్.
Thanks sir. నమస్తే.
నమస్తే.
అవినీతి రహిత సమాజం గురించి Modi గారు అమలు చేసినటువంటి ఈ 500 నోట్లు, 1000 రూపాయల నోట్లు రద్దు గురించి మీ అభిప్రాయం చెప్పండి సార్. మీ పేరు చెప్పండి.
ఈ వీర్ల నరసింహారావు, సర్పంచ్ వెల్చాల్.
Modi గారి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఈ 1000 500 నోట్ల రద్దు అనేది మొదటగా కొంత ఇబ్బంది అనిపించినా తర్వాత సత్ఫలితాలే ఇస్తుందని నమ్ముతున్నాం. ఏదైనా ఒకటి మన దేశానికి ఈ బ్లాక్ మనీ అనేది ఒక పెద్ద సమస్య. అది డబ్బంతా ఏదో కొద్ది మంది దగ్గరనే కేంద్రీకృతమై ఉన్నది. అది 100, 50, 20 నోట్ల రూపంలో కాకుండా 1000, 500 నోట్ల రూపంలోనే ఎక్కువగా దాచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అదంతా కొద్ది మంది దగ్గరే ఉండిపోయింది డబ్బంతా. అది దేశానికి వినియోగించాలంటే ఆ డబ్బంతా బయటికి రావాలంటే రద్దు అనేది సరైన నిర్ణయం. ఈ నిర్ణయం తీసుకుంటే కొద్దిగా ముందు మనకు ఇబ్బంది అనిపిస్తుంది, సామాన్య ప్రజలు కూడా ఇబ్బంది అనిపిస్తుంది. ఆ సామాన్యమైన ప్రజల ఇబ్బందులు అనేది బాగా పెద్దగా చూపిస్తాను. ఈ పెద్ద బడా వ్యాపారస్తులు ఎవరైతే ఈ డబ్బులు దాచుకున్న బ్లాక్ మనీ ఎవరి దగ్గర అవుతుందో వాళ్ళే ఈ ఛానళ్ళు కూడా కొనేసి, ఈ పత్రికలను కూడా ఈ కొనేసి వాళ్ళ ద్వారా ఏంటంటే ఒక దుష్ప్రచారం చేస్తుండ్రు. సామాన్యులకు ఇబ్బంది బాగా జరుగుతుంది అనేది ఫోకస్ చేస్తుండ్రు. ఎక్కడో ఒక బ్యాంక్ దగ్గర ఇంకెక్కడనో సమస్యలు వస్తున్నాయని చెప్పి ఆ సమస్య అనేది వీళ్ళకంటే వాళ్ళ సమస్య ఎక్కువ ఉన్నది. దాన్ని ఫోకస్ కానియకుండా వాళ్ళు ఎక్కడో వాళ్ళు బయటకు రాకుండా ఇప్పటికీ వీళ్ళ సమస్య మీద దృష్టి పెట్టి దీనివల్ల నష్టం ఎక్కువ జరుగుతుందని చూపిస్తాను. అది సరి అయింది కాదు. మనం ఏది అయినా ఒక రుగ్మతకు మనం ఒక చికిత్స చేస్తున్నప్పుడు ఒక ఆపరేషన్ చేస్తే ఎంతో కొంత మనకు బ్లడ్ వస్తుంది. ఆపరేషన్ చేసినప్పుడు ఒక క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటే మనం అటువంటి చికిత్స అవసరం ఇప్పుడు మన దేశానికి. ఈ బ్లాక్ మనీ కూడా అటువంటి చేసినప్పుడు కొంత ఇబ్బంది జరుగుతుంది. మనం మంచి వాటికి కూడా ఒక ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు, ఒక కీమో మనం ఇచ్చినప్పుడు ఏమవుతుంది, మంచి కణాలు కూడా కొన్ని పోతాయి. శారీరకంగా అందరికి ఇబ్బంది జరుగుతుంది కొంత, అది కొద్ది రోజులే, మంచిగా అయిన తర్వాత మళ్ళీ అంత బాగుపడుతుంది. కాబట్టి భవిష్యత్ అనేది బాగుంటుంది దేశానికి. ఈ నిర్ణయం సరి అయిందే. ఈ మనకి ఇబ్బంది జరుగుతుంది అనేది బాగా ఎక్కువ ప్రచారం చేస్తుండ్రు, అది సరి అయింది కాదు. ప్రజలు కూడా నమ్మకూడదు. దీంతో వచ్చే ఇబ్బంది ఏం లేదు, భవిష్యత్ అనేది బాగుంటుందని నమ్ముతున్నాను నేను.
Thank you sir. తాత, పాత 500 నోట్లు, 1000 రూపాయల నోట్లు రద్దు చేసిండ్రు కదా, దాని మీద మీ అభిప్రాయం చెప్పుర్రి.
పాత నోట్లు పెద్ద చిన్నవి రద్దు చేసిండ్రు కదా, రద్దు చేసినంత మందంలో మేము కట్టెం చేసుకొని బతికేటోళ్ళమే. మేము కట్టెం చేస్తేనే మా కడుపు నిండుతుంది. ఈ డబ్బు బంద్ చేసింది సారు, పెద్ద పెద్దోళ్ళు కుంభకోణం చేసి సంపాదించుకుంటుండ్రు, వాళ్ళ డబ్బు గురించి బంద్ చేసిండ్రు. మా గురించి ఏ తక్లీఫ్ లేదు, మాకు ఉన్నా లేకున్నా ఇవాళ కట్టెం చేసి తిన్నాం, 4 రోజులు ఉపవాసం ఉన్నాం, తర్వాత కూడా ఇంకా ఈ తిప్పలకు 4 రోజులు ఉపవాసం కూడా ఉంటాం మేము. మా గరీబీల గురించే ఇదంతా చేసినప్పుడు మాకు చిల్లర దొరికినా దొరకకున్నా మాకు ఎలాంటి తిప్పల ఏమి లేదు. మేము చిల్లర దొరకకున్నా కానీ మా పొట్టలు ఏ విధంగానో మా గురించి మంచి చేస్తుండు కాబట్టి మేము ఎలా తీసుకుంటున్నాం.
Thanks తాత. మేడం నమస్తే.
నమస్తే
నేను తెలంగాణ మహిళా యూనిటీ అధ్యక్షురాలు, నా పేరు దండి శారద. ఇప్పుడు మన ప్రధానమంత్రి గారు 500, 1000 నోటు బ్యాన్ చేసిండ్రు కదా, దాని మీద మీ అభిప్రాయం చెప్పండి.
మేడం, మాకైతే చాలా ఉపయోగకరంగా ఉన్నదండి. మాకు కలెక్షన్స్ బాగా ఇస్తున్నాయి. ఇంటి పన్నులు, వాటర్ ట్యాక్స్ ఇవన్నీ కూడా బాగా అవుతున్నాయి. అది చాలా బాగున్నది. Modi గారు పెట్టింది మాకు చాలా సంతోషంగానే ఉన్నది. కాకపోతే కొద్దిగా మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇబ్బందులు అవుతున్నాయి. అయినా మాకైతే కలెక్షన్స్ బాగా అవుతున్నది. తిరిగినా అందరూ మంచిగా 500 నోట్స్, 1000 నోట్లు కూడా మేము తీసుకుంటున్నాము. అవి కూడా మాకు ఇస్తున్నారు. కలెక్షన్ ఇప్పటి వరకు అయితే 38% దాకా అయింది. ఇంకా కూడా ఇస్తున్నారు వాళ్ళు. కాకపోతే వాళ్ళకి ఏంటంటే ఒక భయం, పాత నోట్లు
అంటే ఇప్పుడు చిల్లర లేదు కదా, దాని మీద అంటే చిల్లర చేంజ్ ఇస్తున్నారా లేకపోతే 2000 ఇప్పుడు కొత్త నోట్స్ వచ్చినాయి కదా, దానివల్ల మీకు ఏమన్నా ఇబ్బంది అవుతుందా?
మేము చేంజ్ ఇస్తున్నామండి,
లేకపోతే వాళ్ళు గ్రూప్ దగ్గర అంటే 100 నోట్స్ అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది చిల్లర, కానీ 200 నోట్లు 2000 నోట్లు చేంజ్ దొరుకుతలేదని ఇప్పుడు మహిళలు అక్కడిక్కడ ఇంకా అందరు చాలా అదే మాట్లాడుతున్నారు కదా.
ఏమి ఇబ్బంది కావట్లేదు
అంటే మీ గ్రూప్స్ కాబట్టి చిల్లర మీకు జమ చేస్తున్నారా అనేది.
మా దగ్గర అండి. మేము వాళ్ళకి వాళ్ళు 500 నోట్స్ ఇస్తే మేము వాళ్ళకి చేంజ్ ఇస్తున్నామండి. ఎక్కడ ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు కూడా తొందరగా వాళ్ళకు పాత నోట్లు కదా, మాకు కూడా బాగా హెల్ప్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు టక్మని వాళ్ళు తెచ్చిస్తున్నారు, మేము కూడా చేంజ్ ఇచ్చేస్తున్నాం. ఎక్కడ ఇబ్బంది ఏం లేదండి. మేము 100 రూపీస్ నోట్స్ మేము అరేంజ్ చేస్తున్నాము. మాకు సర్పంచ్ గారు ఇస్తున్నారు 100 రూపీస్ నోట్స్, వాళ్ళకి ఇబ్బంది లేకుండా. మేము కూడా మా దగ్గర వచ్చినవి ఉంటాయి, మా దగ్గర వేరే వేరే అడ్జస్ట్ చేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తున్నాం. వాళ్ళకి ఎక్కడ ఏమి ఇబ్బంది ఏం లేదండి. మాకు కలెక్షన్ వస్తే 100% వసూలు చేయడం కోసం మేము ఈ ఎప్పుడైతే ఈ పాత నోట్లది మార్పిడి ఉన్నదో అప్పటి నుంచి మేము కలెక్షన్స్ చేస్తున్నాం, స్టార్ట్ చేసినాం. ఇప్పుడు వరకు అయితే దాదాపు 50% వరకు అయితే అయింది. ఇంకొక 60-40% అట్లా చేస్తే ఇక మిగిలింది కూడా అయిపోతుంది మాకు.
అయితే ఈ బంగారం గురించి ఇప్పుడు మీడియాలో, టీవీ ఛానల్లో మహిళలను ఎక్కువ భయానికి గురి చేస్తున్నారు. ఈ బంగారం విషయంలో మీ అభిప్రాయం చెప్పండి.
బంగారం అది కూడా బాగానే పెట్టిండ్రండి. మాకు ఉన్న వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. ఆయన Modi గారు పెట్టింది అయితే బాగానే ఉన్నది. ఇంకా ఉన్నంతలో మాకైతే పర్లేదు. ఉన్న బంగారాన్ని మేము ఎంత వాళ్ళకి ఉన్న వాళ్ళకి అంటే ఇబ్బంది అవుతుంది, కానీ లేని వాళ్ళకి ఏమున్నదండి. ఉన్న దాంతోనే అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు. ఒకవేళ ఉన్నా కూడా అదేది ఉన్న ఎక్కువైతే ఉన్నదో అది బయటకు వస్తుంది. దానివలన గవర్నమెంట్కి ఉపయోగం ఉంటుంది. మాకు కూడా మిడిల్ క్లాస్ వాళ్ళు లేని వాళ్ళకి ఎవరికైనా కానీ అందరికీ ఉపయోగకరంగానే ఉంటుంది. ఇది అంతా ఉన్న బ్లాక్ మనీ కానీ బంగారం కానీ అది ఏదైతే ఉన్నదో అదంతా బయటకు వస్తుంది. దాంతో మనకి ఇంకా డెవలప్మెంట్స్ అనేది ఎక్కువ అవుతుంది కదా. ఇది ఓకే, ఇది చాలా సంతోషకరమైన విషయమేనండి Modi గారు పెట్టింది.
ఓకే, thanks అమ్మా. నీ పేరేం పేరు?
నా పేరు జ్యోతి, పంచాయతీ కార్యదర్శి.
Okay, thanks madam. పాత 500 నోట్లు, 1000 రూపాయల నోట్లు రద్దు చేశారు కదా, దాని గురించి మీ అభిప్రాయం చెప్పండి.
పాత 500 నోట్లును 1000 రూపాయల నోట్లు రద్దు చేయడంలో చాలా ఉపయోగం ఉందండి. సామాన్య ప్రజలకి చాలా ఉపయోగకరంగానే ఉంటుంది. ధనవంతులు ఎక్కడైతే దాచుకున్న ధనమంతా బయటకు వస్తే మన దేశానికి కూడా ఉపయోగపడుతుంది అది. దీనివల్ల చాలా ఉపయోగకరమే ఉన్నది మనకి, మన దేశానికి కూడా. కాకపోతే ఇప్పుడు ఈ నోట్లు రద్దు వలన సామాన్య ప్రజలకి ఇప్పుడు 2000 ఇస్తున్నారు. బ్యాంకుల్లో కానీ ఏటీఎంలలో కానీ వస్తే 2000 వస్తున్నాయి. ఈ 2000 రావడం వల్ల ప్రజలు చాలా ఇక్కట్లు పడుతున్నారండి. ఎలాంటి వస్తువులు కొనుక్కోవాలన్నా కానీ వాటిని మార్చుకోవాలన్నా కానీ చాలా కష్టపడుతున్నారు. కాబట్టి వీటిని కొంచెం పెంచాలి. ఒక 2000కు బదులు ఒక 4000 కానీ డైలీ, లేకుంటే ఇంకా కొంచెం ఎక్కువ మోతాదులో ఇస్తే ఒక లైన్లో ఉండి ఆ డబ్బు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఒక్కొక్కరు కూలీలు కానీ ఉద్యోగస్తులు కానీ లైన్ ఉండి ఒక రోజంతా వేస్ట్ చేసుకొని ఆ 2000 కోసం కష్టపడుతున్నారు. కాబట్టి కొంచెం ఎక్కువ పెంచితే బాగుంటుందని మా అభిప్రాయం అండి. ఇంకొక విషయం ఏంటంటే నల్లధనం అనేది బయటకు తీస్తున్నారు, కానీ ఒరిజినల్ నోట్లు కూడా కట్టలు కట్టలు, లక్షలు లక్షల్లో, కోట్లు కోట్లు ఒరిజినల్ నోట్లు బయట దొరుకుతున్నాయని కూడా మనకి టీవీలలో చెప్తున్నారు. అలాంటి నోట్లను అరికట్టినట్లయితే వాళ్ళ చేతుల ద్వారా వందల కోట్ల డబ్బు తీసుకొని బ్లాక్ మనీని 50% అట్లా ఆఫర్లో ఇది ఇచ్చుకుంటూ అవి తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి అట్లాంటిది అరికట్టినట్లయితే సామాన్య ప్రజలకు కూడా కొంచెం ఎక్కువ మొత్తంలో తీసుకునేటట్టు ఏర్పాటు చేయాలనేది మా అభిప్రాయం అండి.
Thanks అమ్మా. ఇంట్లో ఎవరున్నారు?
నేను తల్లి.
రా. నమస్తే బాపు, నా పేరు దండి శారద. నేను తెలంగాణ మహిళా యూనిట్ అధ్యక్షురాలిని. నేను కరీంనగర్ నుండి వచ్చిన. మన ప్రధానమంత్రి గారు 500 నోటు 1000 నోటు రద్దు చేసిండ్రు కదా, దాని మీద మీ అభిప్రాయం చెప్పండి. మీరు మీ పేరేంటి, మీరు ఏం చేస్తారు?
నా పేరు కల్లేపల్లి పరశురామమ్మ. నేను సరస్వతి శిశు మందిర్లో పనిచేసి రిటైర్ అయినాను. సోషల్ వర్క్ చేస్తుంటాను.
సరే, ఈ నోట్ల రద్దు మీద మీ అభిప్రాయం చెప్పండి.
ఈ నోట్ల రద్దు ఈ భారతదేశంలోని సామాన్య ప్రజలకు అభివృద్ధి కొరకు చేసినట్టుగా అనిపిస్తుంది. ఈ 1000 రూపాయలు 500 నోట్లను రద్దు చేయడంతో అవినీతి, ఈ నల్లధనం అంతా బయటకు వస్తుందండి. అనేక పథకాల ద్వారా మళ్ళీ ప్రజలకు కూలీ నాలి చేసుకునే అట్టడుగు వర్గాల వారికి ఇది ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. దీనికి టైం పడుతుందండి. టైం పడి ఒక మార్పు ఎట్లయినా టైం పడుతుంది. ఆరోగ్యంగా ఉండేటువంటి దానికి ముందు మందులు ఎట్లా పనిచేసినాయో అలాగ పనిచేస్తుందని నాకు నమ్మకం ఉందండి. సామాన్య ప్రజలకు అందుబాటులో వచ్చేదానికి, వాళ్ళకు ఉండే ఆర్థిక యొక్క ప్రయోజనాల విషయం అందటానికి కూడా ఇది బాగా ప్రయోజనం ఉంది. ఆర్థిక నిపుణులు చాలామంది ఈ యొక్క చర్యను బాగా సమర్థిస్తున్నారండి. నల్లధనంలో ఉన్న దాన్ని కలిగి ఉండి దాన్ని ప్రోత్సహించే వాళ్ళకు భయంకరంగా భయపడుతున్నట్టు అనిపిస్తుంది. నా అభిప్రాయం ఇది.
Thanks.
పెద్దయ్య బాగున్నా?
అయ్యా. బాగానే ఉన్నాం.
నీ పేరే పేరు?
నా పేరు కనకయ్య.
కనకయ్యనా? ప్రధానమంత్రి గారు పాత 500 నోట్లు, 1000 నోట్లు రద్దు చేసిండ్రు కదా, మరి ఆ రద్దు వల్ల మన రాబోయే కాలంలో మన దేశాభివృద్ధి కోసం వాళ్ళు చేసిన ప్రయత్నం అది మంచిదేనా?
అది చేసాను. మంచిది.
దానివల్ల మనకు దేశానికి మేలు జరుగుతుందా? దాని వివరణ మీ మాటలో చెప్పండి.
ఇప్పుడు కొద్దిగా ఇబ్బంది అవుతుంది కానీ రాను రాను మనకే మేలు అవుతుంది, మంచిగా ఉంటుంది. ఈ పద్ధతి చేసినవి మంచి పనులు, చేసిన మంచి పనులు. ఈ 1000 రూపాయల నోట్లు, ఈ 500 నోట్లు తీసేసుడు, ఇవన్నీ జరిగేటివి అన్నీ మంచివే. కానీ ఇప్పుడు అచ్చుడు పోకడానికి కొద్దిగా తిప్పలు అవుతుంది. మంచి పనులే.
సరే, ఓకే. మీ అభిప్రాయం చెప్పండి.
మేడం, ఇప్పుడు మనకు 500 మంచిగానే పనిచేస్తున్నాయి. కానీ 1000 రూపాయలు 2000 అంటే కష్టమవుతుంది మేడం. ఏటన్నా ఊరికి పోతే ఇడిపించుడు ఇబ్బంది అవుతుంది. ఇది ఆ 500 ఇడిపిస్తే వాళ్ళు చిల్లర అసలు అవుతలేరు. మళ్ళీ 2-3 షాపులకు పోతే పొంగ పొంగ దొరుకుతున్నాయి. కర్మర్ పోవాలంటే కష్టమవుతుంది. ఇప్పుడు మేము రైతులు ఈ మందులకు దానికి దీనికంటే వాళ్ళు ఇబ్బంది అవుతుంది. 500 నోట్లు తీసుకుంటారు కానీ 1000 రూపాయలు నోట్లు తీసుకుంటలేరు.
మరి చిల్లరకి ఇప్పుడే అంత ఇబ్బంది ఎందుకు అవుతుంది? 100 నోటు ఉన్నది, 50 ఉన్నాయి. మరి ఇప్పుడు ఇంతకుముందు లేదు, ఇంత ఇబ్బంది లేదు. అదే కాదు కదా, ఇంకా ఉన్నాయి కదా నోట్లు అయితే, అవి వాడుకలోనే ఉన్నాయి కదా. 100 ఉంది, 50 ఉన్నాయి. అవన్నీ విడిచిపెట్టి అన్నీ ప్రతిదానికి దాన్నే ముందుకు ఎందుకు తీసుకొస్తుండ్రు?
మేడం, అవి ఇప్పుడు అస్సలు దొరుకుతలేవు, చిల్లర అస్సలు దొరుకుతలేవు. 500 నోట్లు వచ్చేసరికి చిల్లర అన్న వరకు నాగలేవు నాగలేవు అంటారు. ప్రతి షాపులలో పోయినా కానీ 500 అంటే అబ్బో లేవు అంటారు. మేము 100 రూపాయలు కావాలంటే 500 ఇడిపిస్తే లేవు అంటారు. అవే 200 300 చక్కెర అవి ఇవి తీసుకుంటేనే ఇస్తుర్రు షాపులల్లో, లేకపోతే ఇత్తలేరు. 500 అసలు ఇవ్వమంటారు. ఇప్పుడు మనకు ఇది కొంచెం ఇబ్బంది అవుతుంది కానీ తర్వాత మంచిగానే ఉంటుంది. కానీ ఇప్పుడే ఒక నెల రోజులు 20 రోజులు కష్టం అవుతుంది మేడం మాకు.
సరే, ఓకే, thanks.
సరే.
బాపు బాపు ఒక నిమిషమా. ఇప్పుడు మన ప్రధానమంత్రి గారు పాత 500 నోటు, 1000 రూపాయల నోటు రద్దు చేసిండ్రు కదా, మరి మీ వృత్తిరీత్యా ఇప్పుడేమన్నా ఇబ్బంది ఉందా?
అవును.
మీకు డైలీ అట్లా చిల్లర ఇవ్వడంలో ఏమన్నా ఇబ్బంది పడుతుండ్రా దొరకక? దాని మీద మీ అభిప్రాయం చెప్పండి.
ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఇబ్బంది లేదు. ఇప్పుడైతే బాగా నడుస్తుంది. ఆ లోటు గురించి మాకైతే ఇబ్బంది అయితే లేదు.
చిల్లర అయితే మీకు బాగానే వస్తున్నాయా?
చిల్లర వస్తున్నాయి, చిల్లర వస్తున్నాయి,
అదే మరి దాని గురించి.
చిల్లర వస్తున్నాయి. 50 లోటు, 100 లోట్లు ఇట్లా ఇస్తున్నాం, తాగుతారు. కానీ 500 లోటు అయితే ఇప్పుడైతే మాకు ఇబ్బంది లేదు.
సరే, ఓకే, thanks.
నమస్తే బాపు, బాగున్నావా?
బాగానే ఉన్నా.
ఎట్లున్నాయి మన పనులు, వ్యవసాయం పనులు?
పనులు నడుస్తున్నాయి ఇక, చెర్ర నీళ్ళు ఇస్తుర్రు.
బాపు, మన ప్రధానమంత్రి గారు ఇప్పుడు ఈ 500 నోట్లు, 1000 నోట్లు రద్దు చేసిండ్రు కదా, దీనివల్ల మీ రైతులకు ఏమన్నా ఇబ్బంది కలుగుతుందా? దాని మీద మీ అభిప్రాయం చెప్పండి.
ఇబ్బంది ఏమైతలేదు ఇప్పుడు, కానీ తర్వాత బాగుపడితే మంచిగానే ఉంటుంది. కానీ ఇప్పుడు కొంచెం పైసల గురించే కొద్దిగా కింది మీద ఇత్తన బర్లకు వీటికి వీటికి మందులకు కూడా అవసరం ఉంటాయి కదా, వీటి గురించి చెక్కుల గురించి కొద్దిగా తిప్పలు అవుతుంది అంతే. తర్వాత బాగు చేస్తారు అనుకో, ప్రధానమంత్రి తర్వాత మా బాగు చేస్తాడు. చేస్తామని వాళ్ళ ఉద్దేశమే ఉన్నది అసలు.
మరి మీకు మీరు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు వస్తున్నాయా? దీని మీద మీ అభిప్రాయం చెప్పండి.
ఈ సావుకారులకు పోతే కమిషన్ చేసుకొని మాకు ఇవ్వబట్టి లాభం, వాళ్ళకి లాభం చూసుకొని ఇవ్వబట్టి.
మరి రాబోయే కాలంలో ఈ దళారులు లేకుండా మీరు పండించిన పంటకు గిట్టుబాటు ధర దొరుకుతుందని మీరు ఆశిస్తున్నారా?
ఆ తర్వాత గవర్నమెంట్కి అయితే మాకు లాభం వస్తుంది. ఈ సావుకారులు లేకపోతే నడుస్తుంది. ఇప్పుడు సావుకారుల గురించే వాళ్ళకి పోయకపోతే నడవదు, లేకపోతే ఏం చేసుకుంటారని వాళ్ళండి.
Okay, thanks. Hello sir, నమస్తే. నా పేరు దండి శారద, నేను తెలంగాణ మహిళా యూనిటీ ప్రెసిడెంట్.
నమస్తే అమ్మా.
ఇప్పుడు మన ప్రధానమంత్రి గారు 500 నోటు, పాత 1000 రూపాయల నోటు రద్దు చేసిండ్రు కదా సార్, దాని మీద మీ అభిప్రాయం చెప్పండి.
నా పేరు కె కిషన్ రెడ్డి. ఇక్కడ జెడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాల లోపల గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నా. చాలా చక్కని నిర్ణయం అండి. నరేంద్ర Modi గారు తీసుకున్నటువంటి ఈ యొక్క బ్లాక్ మనీని బయటికి తీసుకురావడం కొరకు పాత కరెన్సీ అయినటువంటి యొక్క 1000 రూపాయలు 500 రూపాయల నోటు రద్దు చేయడం అనేది చాలా మనం ఆహ్వానించదగ్గ విషయము. ఈ పద్ధతి ద్వారా ఈ విధంగా చేయడం ద్వారా దేశము చాలా అభివృద్ధి సాధిస్తుంది. మరియు నల్ల కుబేరులు ఎవరైతున్నారో వాళ్ళందరూ కూడా బయటికి రావడం జరుగుతుంది. ఇంకా కూడా వాళ్ళు స్పందించవలసిన అవసరం ఉన్నది. వాళ్ళు వాలంటరీగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బ్లాక్ మనీని అంతా కూడా ప్రభుత్వానికి అప్పచెప్పి మరి బీద ప్రజల యొక్క అభివృద్ధికి తోడ్పడితే బాగుంటుందని ఒక నా అభిప్రాయము. కాకపోతే ఒకటి ఏంటంటే ఈ విధంగా జరిగినటువంటి సన్నివేశంలో 2000 రూపాయల నోటు ముద్రించడం అనేది కొద్దిగా బాధాకరమైన విషయం. అది తర్వాత కూడా కొద్ది రోజుల తర్వాత ఈ బ్లాక్ మనీ అంతా బయటకు వచ్చిన తర్వాత ఆ 2000 నోటును రద్దు చేసి ఒక్క 500 రూపాయల కొత్త నోటు ఉంచితే సరిపోతుందని నా యొక్క అభిప్రాయం. దానికన్నా ముఖ్యంగా ఇలా అవేర్నెస్ తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ యొక్క ఏదైతే ఉన్నదో మనం క్యాష్లెస్ ఈ యొక్క ట్రాన్సాక్షన్ ఏదైతే ఉన్నదో మిగతా విదేశాలలో ఏ విధంగా నడుస్తుందో ఆ విధంగా debit cards, credit cards, phone ద్వారా ఈ విధంగా గ్రామాల్లో ఉన్నటువంటి యొక్క మామూలు వ్యక్తులకు కూడా అందుబాటులోకి తీసుకొచ్చినట్టయితే Modi గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఆయన అనుకున్నది ఏదైతే కలల్లో కూడా అనుకున్నాడో అది డెఫినెట్గా సాకారం అవుతుందని నా యొక్క ఉద్దేశం అండి.
సార్, మరి ఇప్పుడు ప్రతిపక్షాలు కూడా ఈ ఆలోచన తప్పు అని తప్పు పడుతున్నాయి, బందులు, రాస్తారోకోలు, ధర్నాలు నిర్వహిస్తున్నారు. మరి దీని మీద మీ అభిప్రాయం చెప్పండి.
అది కామనేనండి. ఇలా ప్రజాస్వామ్య దేశం లోపల ప్రతిపక్షాలు అనేది ఏ మంచి పని చేసినా అది చెడు అని చెప్పడం అనేది సహజం అయిపోయింది. ఇంత మంచి నిర్ణయం తీసుకున్నప్పుడు అసలు ప్రతిపక్షాలు అన్నీ కూడా కలిసి రావాలి. ఎక్కడ లోటుపాట్లు జరిగినాయి ఏంది వాటిని మనం సరి చేసుకునేటందుకు ఆలోచించాలి, చర్చ పెట్టుకోవాలి. కానీ తప్పితే కానీ ఏదో ఒక ప్రభుత్వాన్ని బదనాం చేయడం అనే ఉద్దేశంతో, లేకపోతే ప్రజలకు వేరే రకంగా మా యొక్క ఉనికిని కాపాడుకునే ఉద్దేశంతో చేస్తున్నారు తప్పితే నిజంగా దీని యొక్క ఎఫెక్ట్ లాంగ్ టర్మ్ ఉంటుంది. రాబోయే కాలం లోపల సామాన్య భారతదేశము చాలా అభివృద్ధి దిశలో ప్రయాణిస్తుంది. మీరు తప్పకుండా చూడండి. ఇది సత్యము. ఇది ఇంత తొందరగా ఫలితం కనిపించేటువంటి ఒక నిర్ణయం కాదు. అంత గొప్ప నిర్ణయం తీసుకున్నట్టే సామాన్యమైన వ్యక్తి కాదు. దాని వెనక ఎంతోమంది మేధావుల యొక్క శక్తి ఉన్నది. అసలు ఒక ప్రధానమంత్రి నిర్ణయం తీసుకుని అనుకుంటారు, కానీ తప్పది. ఎంతోమంది మేధావులను విచారించిన తర్వాత తీసుకున్న ఇవాళ ఉన్నటువంటి ఒక చిదంబరం ఒక ఆర్థిక శాఖ, ఒక ఆర్థిక నిపుణుడు, అతను కూడా తెలుసు. కానీ పరిస్థితి అపోజిషన్లో ఉన్నాడు కాబట్టి ఏదో మాట్లాడవలసి వస్తుంది. మన్మోహన్ సింగ్ గారు కూడా అపోజిషన్లో ఉన్నాడు కాబట్టి ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. నిజం తెలుసు వాళ్ళకి, నిజమేందో తెలుసు, దీన్ని వెనుకున్నటువంటి లాభాలు ఏందో, భారతదేశం జరిగేటువంటి లాభం ఏందో, ఈ యొక్క బీద దేశం అతి తొందర లోపల అభివృద్ధి చెందిన దేశాల లోపల రంగంలో కూడా కలుస్తుంది. మనం కూడా అమెరికా ఎంతైతే అభివృద్ధి సాధించిందో అంత అభివృద్ధిని సాధించచ్చు ఒకవేళ గిట్ట నల్లధనం గిట్ట మొత్తం బయటకు వచ్చినట్టయితే.
ఈ బ్యాంకుల దగ్గర క్యూలో నిలుస్తున్నారు, వీళ్ళు మూర్చపోయినరు, ఎక్కడెవరైనా హఠాత్తు ఏదైనా ఆరోగ్యపరంగా ఏదైనా జరిగినా కానీ అది ఈ కరెన్సీ వల్లనే జరిగింది అని ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం చెప్పండి సార్.
కామన్ అండి, ఇక మీడియా గురించి మీరు చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడ వాళ్ళకు ఫోకస్ ఏది కనబడుతుందో అదే చూపెడతారు తప్పితే. నేను మొన్న మా మిత్రుడు వేణు హైదరాబాద్కి వేణు, ఏటీఎం ఖాళీగా ఉన్నది, కొత్త 500 రూపాయల నోటు ఇమీడియట్ తీసుకొచ్చుకున్నాడు. అసలు 500 రూపాయలలో కొత్త రాలేదు, అసలు ఏటీఎంలన్నీ ఖాళీగానే ఉన్నాయి, ఈ డబ్బే లేదంటే మరి ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంటప్పుడు కొంత కష్టపడక తప్పది. ఇంత పెద్ద భారతదేశం, అత్యధిక జనాభా 125 కోట్ల మంది భారతదేశం లోపల ఎన్ని ఏటీఎంలు పెడితే ఎంత క్యాష్ పెడితే సరిపోతుంది. ఇంకొకటి చెప్తా, ఇక్కడ మీడియా తప్పుడు ప్రచారం చూపెడతా ఉన్నది. అసలు ఇంకొకటి ఏం జరుగుతుందంటే ఇక్కడ ఒక మానియా డెవలప్ అవుతుంది ఒక విద్య ఒక లోపల. ఇప్పుడు పెట్రోల్ బంక్లు ఎక్కడ ఇరాక్లో యుద్ధం అవుతుందంటే మనం అవసరం లేని కూడా ఫుల్ ట్యాంక్ చేయించుకుంటాను. అట్లనే ఇవాళ చిల్లర పైసలు ఎవరైతే ఉన్నారో జేబులలో ఇళ్ళల్లో అట్లనే పెట్టుకుని కూర్చున్నారు తప్పితే అవి మళ్ళీ మార్కెట్లోకి వస్తలేవు. తద్వారా ఏటీఎంలలో ఈ 100 రూపాయల నోట్లు కానివ్వండి, మిగతాయి కానివ్వండి, మళ్ళీ లేకపోవడం వల్ల కొంత ఇబ్బంది జరుగుతుంది వాస్తవం. కానీ ఏదైతే మీడియా చెప్తున్నట్టు దుష్ప్రచారం అంతా మాత్రము ఇబ్బంది అయితే ప్రజలకు జరుగుతలేవు. ఒక సామాన్య వ్యక్తికి ఒక 2000 రూపాయలు డ్రా చేసుకుంటే రోజుకు 2000 రూపాయలు డ్రా చేసుకున్నాడు. ఒక 2000 రూపాయలు డ్రా చేసుకుంటే మొత్తం నెలంతా గడవదా అండి? గడుస్తుంది ఈజీగా. మరి అలాంటి సందర్భంలో ఎందుకు ఈ మీడియా దాన్ని ఫోకస్ చేస్తలేదు?
నా ప్రభుత్వం తీసుకున్న మంచి నిర్ణయాన్ని ఫోకస్ చేయకుండా చెడునే ఎప్పుడు వేలెత్తి చూపెట్టడం అనేది చాలా తప్పు. దాని తద్వారా ప్రజలందరూ కూడా కొద్ది రోజులు నమ్మినారు, ఇప్పుడు ప్రజలకు కూడా తెలిసిపోయింది, ఇంకా ముందు ముందు కూడా తెలిసిపోతుంది. ఈ యొక్క ఇలాంటి ప్రభావం అనేది ఎక్కువ రోజులు ఉండదు. ఇంకో నేను ఉంటే ఉంటే కాదు, ఇంకా కొత్త సంవత్సరంతో మొత్తం సమసిపోతుంది కావచ్చు. ఎందుకంటే ఈ మధ్యన ప్రభుత్వం కూడా ప్రకటించింది 50 రూపాయల నోట్లు, 20 రూపాయలు కొత్త ప్రింట్ చేస్తున్నాం, 500 రూపాయల నోట్లు కూడా వస్తున్నాయి. అవి ప్రింట్ చేసి రావాలి కదనండి, ఇవన్నీ రద్దు చేసినప్పుడు రావాలి కదా. వచ్చినప్పుడు డెఫినెట్గా అందరూ మళ్ళీ మనం కామన్గా అయిపోతాం. కాకపోతే మేము చెప్పినట్టుగా ఈ యొక్క క్యాష్ ట్రాన్సాక్షన్ అనే దాన్ని తగ్గించడానికి ఇప్పుడు ప్రభుత్వం కఠిన అన్ని ప్రభుత్వం అన్ని రాష్ట్రాలు కూడా ప్రభుత్వాలు తీసుకోవాలి. నా ఉద్దేశం ఒకటే చెప్తే, ఇంకా Modi లాంటి ముఖ్యమంత్రులు ఒక 10 మంది మన దేశంలో ఒకటి ఉంటే, అసలు ముఖ్యమంత్రులు ఉంటే అసలు దేశము ఏ మొత్తం ప్రపంచ దేశంలో కూడా అగ్రదేశంగా నిలుస్తుంది, అందులో అనుమానమే లేదు.
Thanks sir. Okay, నమస్తే మేడం. నా పేరు దండి శారద, నేను తెలంగాణ మహిళా యూనిటీ ప్రెసిడెంట్. మీ పేరు చెప్పండి, మీరు ఏం చేస్తారు మేడం చెప్పండి.
నా పేరు జె శైలజ, నేను ఇంగ్లీష్ స్కూల్ అసిస్టెంట్గా జెడ్పీహెచ్ఎస్ వెల్చాల్లో పనిచేస్తున్నాను.
మేడం, ఇప్పుడు బంగారం కొంటే దానికి లెక్క చెప్పాలని అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం చెప్పండి.
బంగారం విషయంలో మీడియానే దుష్ప్రచారం ఎక్కువగా జరుగుతున్నట్టుగా ఉంది. దేశంలోని ప్రజలు చాలా వరకు మధ్యతరగతి బీద వాళ్ళే కాబట్టి దీని యొక్క ప్రభావం అనేది ప్రజల మీద ఎక్కువగా పడదని నేను అనుకుంటున్నాను. ఎవరో నల్లధనం ఎక్కువగా ఉన్న వాళ్ళ దగ్గర మాత్రమే వాళ్ళకే ఇబ్బంది అవుతుంది కావచ్చు, కానీ ఇది తాత్కాలిక ఇబ్బంది మాత్రమే మీ ప్రజలకు కూడా. దీని ద్వారా ఎటువంటి ముందు ముందు మంచి ఫలితాలు వస్తాయని నేను అనుకుంటున్నాను.
Thanks madam. మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర Modi గారు దేశాభివృద్ధికై తలపెట్టిన ఈ మంచి కార్యక్రమానికి మనందరం సహకరిద్దాం. జై భారత్ మాత, జై నరేంద్ర Modi.